హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా కేదారేశ్వర నోము ఎలా చేసుకోబోతున్నామో మీకు చూపించబోతున్నాను. మా డాడీ ఆ పాలీని ఎంత బాగా చక్కగా అలంకరిస్తున్నారో చూడండి. చాలా నీట్గా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈలోపు నేనైతే వైట్ లోటస్తో కొన్ని ఫొటోస్ అయితే దిగేశాను. నెక్స్ట్ ఇంకా దీపారాధన, తులసమ్మకి ఈ మాసమంతా కంపల్సరీ దీపారాధన చేస్తాం కదా. ఇంకా తర్వాత నైట్ అయిపోతుంది. ఇంకా సరే ఒకసారి అన్నీ చెక్ చేసుకుందామని చెప్పి ప్రతి ఒక్కటి చూస్తున్నాను. అన్నీ అరేంజ్ చేసేసాం. మాది లెక్క నోము, 21 ఆకు ఒక్క పూలు పళ్ళు అన్నీ 21 కంపల్సరీ ఉండాల్సిందే. ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం. ఇంకా మా ఆయన నేను సేమ్ మ్యాచింగ్ అవుట్ఫిట్ అయితే ట్రై చేసాం, చాలా బాగుంది. ఇంకా కేదారేశ్వర నోము విధానం చాలా బాగుంటుందండి. ఈ పంతులు గారు మాకు అంత కథనంతా చాలా వివరంగా ఎంతో బాగా చెప్పారు. మేమందరం శ్రద్ధగా విన్నాం. ఇంకా ఆ 21 దీపాలను లాస్ట్లో వెలిగించి దేవుడికి నైవేద్యాలు ప్రసాదాలు అన్నీ సమర్పించి కేదారేశ్వర నోము ఇక్కడితో సమాప్తం చేశాం. నెక్స్ట్ ఆ పూజ చేసుకున్న విధానం ఇదిగోండి, నేను మా హస్బెండ్ తీసుకున్న ఫొటోస్. నెక్స్ట్ నైట్ చంద్రుణ్ణి నేతిలో చూశాకే మన వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. Thank you for watching.